నా పేరు బన్నీ నేను వైజాగ్ నుంచి వచ్చాను సార్ ఈ విషయం చెప్పడానికి వైజాగ్ నుంచి రావాలా రికమెండేషన్ గౌరవ అప్పలనాయుడు గారికి అంటాననుకున్నావు కాదు పొర్ర చేతో కొట్టనంటే పుర్రే ఎగిరిపోతాదా అంత లేదు నీకు ఆ కళ్ళు తెరిచి నిద్రపోవడం మాన తప్ప బాగుపడవు నువ్వు అన్నట్టు నీకు సిని ఈ కుర్రోడు చాలా మంచి మనకు వాడు తల్లి తండ్రిలే నానాథం ఎంబీఏలో సీట్ వచ్చింది ఉద్యోగం చేసుకుంటూనే చదువుకుందాం అనుకుంటున్నాడు అని చేత మంచి ఉద్యోగం ఇచ్చా నువ్వు మనకు చాలా హై లెవెల్ రికమెండేషన్ కదా చదవంగానే నీకు లుక్ ఇస్తాడు స్టైల్ గా నవ్వు నువ్వు ఇప్పుడు నేను ఒక్కొచ్చి అడుగుతాడు చూడు ఆ ఏదో ఇంకా బతికే ఉన్నాడా సార్ వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి తిప్పి